పెదపూడి మండలం పుట్టకొండగరువు వల్లులావణ్య నూట ఏడవ అంగన్వాడీ కేంద్రంలో సూపర్వైజర్ శ్రీ పద్మ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమంగా ముఖ్య అతిథిగా మాజీ ఎంపీపీ జుత్తుక సూర్యకుమారి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సూర్యకుమారి మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు గంటలపై ముర్రుపాలు తాగిస్తే బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా జీవిస్తాడని, తల్లిపాలు బిడ్డకి అమృతంతో సమానమన్నారు. వారోత్సవాలపై తల్లులకు అవగాహన కల్పించారు. అనంతరం సూపర్వైజర్ శ్రీ పద్మ మాట్లాడుతూ బిడ్డకు ముఖ్యంగా తల్లిపాలు ఇవ్వాలని స్పష్టం చేశారు. అందువల్ల బిడ్డకు కావాల్సిన అన్ని పోషకాలు, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ లభిస్తాయి. పసిపిల్లలకు అవి ఎంతో శ్రేష్టమని, తల్లిపాలు తాగితే పిల్లలు ఎంత బరువు ఉండాలో అంతే ఉంటారని, అధిక బరువు, అసలు బరువు లేకపోవడం వంటి సమస్యలు ఎక్కువగా రావని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ దయ్యాల నారాయణరావు, గుండు సత్యవతి, మట్టారాజు, మిరియాల శ్రీను, కేతా శ్రీను, కొమ్మన బాలు, కేతా సత్యనారాయణ, గుబ్బల బ్రహ్మం, తోట విజయరావు, కడిమి మహాలక్ష్మి, కడిమి కృష్ణయ్య, గుండు శివ, గర్భిణీ స్త్రీలు, పిల్లలు, తల్లులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ తల్లిపాల వారోత్సవంలో భాగంగా పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో పుట్టకొండ గ్రామంలో ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లిపాలు యొక్క ప్రాముఖ్యతను చెప్పడం కోసం, అలాగే తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డకు కలిగే లాభాలు అవన్నీ వివరించి చెప్పడం, అలాగే ఎవరైతే ఈ గర్భిణీ నమోదు ఉందో ఆ గర్భిణీ ఈ ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ ఉన్న ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ని నమోదు చేయడం, అలాగే మనకి నాలుగు సంవత్సరాల అబ్బాయిలకి ఎవరైతే ఉందో వాళ్ళందరికీ అక్షరాభ్యాసం చేయడం ఈ కార్యక్రమం ఈ పుట్టకొండ గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ప్రతి తల్లి కూడా బిడ్డ పుట్టగానే మురిపాలను అందిస్తే పిల్లకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది, పిల్లలు ఆరోగ్యవంతురాలుగా అవుతారని, రెండు సంవత్సరాల వరకు తల్లిపాలే ఇవ్వాలి అని ప్రతి గర్భిణీ మహిళకి తెలియాలి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు జరప జరపడం చాలా ఆనందకరం. ఎందుకంటే తల్లిపాల యొక్క ప్రాముఖ్యత ఈ కాలంలో చూసుకుంటే తల్లికి పాలు రావడం లేదు అని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే తల్లి బిడ్డకి పాలు ఇస్తుందో అప్పుడే పాలు రావడం జరుగుతుంది. ప్రతి తల్లి కూడా దీన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే పుట్టిన బిడ్డకి వెంటనే పాలు ఇస్తుందో అప్పుడే పాలు రావడం జరుగుతుంది. బిడ్డ తాగడం వల్లే పాల గ్రంథులు ఉత్పత్తి జరుగుద్ది, పాలు ఎక్కువ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆ పాలు వల్ల వచ్చే పోషక విలువల గురించి కూడా ప్రతి తల్లికి తెలియాలని ఈ వారోత్సవాలు, ఈ పాల వారోత్సవాల సందర్భంగా ప్రతి గర్భిణీ స్త్రీలకి వివరించడం జరుగుతుంది.